ప్రశ్న. కొంతమంది చాలా పాపాలు చేస్తాడు కానీ గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం బిఎండబ్ల్యూలలో, పెద్ద పెద్ద కార్లలో, పెద్ద పెద్ద బంగ్లాలలో ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, పాపం అసలు పాపమే ఎరుగని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆలయానికి వెళ్తారు, పాపం వాళ్ళు మాత్రం ఏదో సైకిల్ ఇలా కష్టపడుతూ తొక్కుతూ లేదా ఏదైనా స్కూటీలో కానీ షేరింగ్ ఆటోలో కానీ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరు మంచి పద్ధతి అంటారు? ధర్మాన్ని ఆచరించి భగవంతుని ఆశ్రయించే వాళ్ళు మంచి వాళ్ళ, లేదా అన్ని తప్పులు చేసి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని కార్లలో తిరిగే వాళ్ళు మంచి వాళ్ళ? ఆ కారులో వాడు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తున్నాడేమో మనకేం తెలుసండి. మనం బిఎండబ్ల్యూ కార్ని చూస్తున్నాం కానీ బిఎండబ్ల్యూ కార్లో వాడు క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తున్నాడా, వాడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాడా, లేదా IT అధికారుల దగ్గరికి ఇంటరాగేషన్ కోసం వెళ్తున్నాడా, మనకేం తెలుసు? ఏమీ లేని వాడికి తెలుసు. కనీసం వీడికి గుళ్ళో దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళి మామిడి పండు రసమైనా తాగే యోగ్యత ఉంటుంది వీడికి. ఎన్ని డబ్బులు సంపాదించినా సరే రాత్రిపూట నిద్ర లేకుండా గుప్పడు మాత్రలు మింగే వాళ్ళు తెలుసా మీకు? అయినా సరే ప్రభుజీ మీరు చెప్పేవన్నీ అర్థమవుతుంది, కానీ వాడు బిఎండబ్ల్యూ కారులో ఎందుకు తిరుగుతున్నాడు? వాడికి అసలు బిఎండబ్ల్యూ ఎట్లొచ్చింది ఇది చెప్పండి నాకు చాలు అని ఒక దగ్గర ఒకళ్ళు అన్నారు. మీరు మంచివాళ్ళు కాబట్టి మీరు అనలేదనుకోండి. మనకి ఇప్పుడు వాళ్ళు చేసే చెడు కనిపిస్తుంది, కానీ ఇంతకుముందు వాళ్ళు చేసిన మంచి మనకి తెలియదు కదా. ఇప్పుడు ఒకళ్ళు చేస్తున్న మంచి మనకి కనిపిస్తుంది, కానీ ఇంతకు పూర్వం వాళ్ళు చేసిన చెడు మనకి తెలియదు కదా. ఎంతమంది అంటారు ప్రభుజీ వీడి జీవిత చిట్టా మొత్తం నాకు తెలుసు, పుట్టినప్పటి నుంచి వాడు ఏం మంచి చేశాడో ఏం చెడు చేశాడు తెలుస్తుందా అండి? మనకి జీవితంలోనే తెలియకపోతే ఇన్ని జన్మ జన్మాంతరాలు వాడు ఏం కర్మ చేశాడో ఎలా తెలుస్తుంది? కాబట్టి ఎవరి కర్మ ఫలితము వాళ్ళకు వస్తుంది. ఎప్పుడో మంచి చేశాడు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు చెడు చేస్తున్నాడు, రేపు ప్రొద్దున అనుభవిస్తున్నాడు. ఎన్నడో చేసిన తప్పులకి ఇప్పుడు పాప కష్టాన్ని అనుభవిస్తున్నారు, కానీ ఇప్పుడు చేసిన మంచికి మరుసటి రోజున సుఖం వస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం ఏంటో తెలుసా? భగవంతుడి యొక్క సేవ ముఖ్యమా, భగవద్భక్తుల యొక్క సేవ ముఖ్యమా? అంతేనా అండి? భగవద్భక్తుల యొక్క సేవే ముఖ్యము, కానీ భగవంతుడి యొక్క సేవ చెయ్యని అవసరం లేదు అని కాదు దాని అర్థం. భగవద్భక్తుల యొక్క సేవ, కబీర్ దాస్ అని అంటారు, గోవింద్ గురు, భగవంతుడు నా గురువులు ఇద్దరు నించుంటే నేను ముందు ఎవరికి ప్రణామం చేస్తాను అని ఆయనకైనా ప్రశ్న వేసుకొని, ఫస్ట్ నేను నా గురువు గారికే ప్రణామం చేస్తాను, ఎందుకంటే మా గురువు గారి వల్లే కదా గోవిందుడు ఎవరో తెలిసింది.
కానీ ఫస్ట్ ప్రణామం గురువుకి చేసి దాని తర్వాత గోవిందుడికి కూడా ఆయన ప్రణామం చేస్తారు. కాబట్టి మనకి మన ఆచార్యుల పట్ల, గురువుల పట్ల, భాగవతోత్తముల పట్ల అత్యంత శ్రద్ధ ఉండాలి. వాళ్ళ యొక్క సేవ ప్రియారిటీగా ఉండాలి. కానీ అంత మాత్రము భగవంతుడి యొక్క సేవ చెయ్యకూడదు, చెయ్యనవసరం లేదు అని కాదు. భగవంతుడి యొక్క సేవగా భక్తుల యొక్క సేవ చేయాలి. మనకి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు భగవంతుడి యొక్క ఆరాధన కూడా చేయాలి. ఎప్పుడైతే మనం భగవద్భక్తుల యొక్క సేవ చేస్తామనుకోండి, ఏంటి మనకి ఫలితం లభిస్తుందో తెలుసా? శుశ్రూషో శ్రద్ధానస్య వాసుదేవ కథారుచి సాన్మహత్ సేవయా విప్ర పుణ్యతీర్థ నిషేవనాత్ అని భాగవతం చెప్తుంది. ఎప్పుడైతే మనం మహత్తుల యొక్క సేవ చేస్తామో వాళ్ళ దగ్గర ఉండే కృష్ణ భక్తి మనకు కూడా లభిస్తుంది. ఎప్పుడైతే మనకి భగవంతుడి పట్ల భక్తి లభిస్తుందో ఇంకా బాగా మనం భగవంతుడి యొక్క సేవ చేయగలం. ఓకే, హరే.